చాలామంది భక్తి చేసే తల్లిదండ్రులు చిన్న వయసు నుంచి వాళ్ళ పిల్లల్ని దేవుని కొరకు అని పెంచుతూ ఉంటారు. చిన్న పిల్లలు వాళ్ళు కొంచెము ఊహ తెలిసిన దగ్గర నుంచి, త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళకి మ్యూజిక్ నేర్పిస్తారు. ఎందుకు అంటే దేవుని సన్నిధిలో మా పిల్లలు వాడబడాలి. కానీ మనం చాలా వరల్డ్లీగా ఉన్నాం, లోకానుసారమైనటువంటి వ్యక్తులుగా ఉండి లోకాన్ని సంపాదించుకోవటం కోసం దేవుణ్ణి అడ్డం పెట్టుకుంటున్నామేమో అనిపిస్తుంది నాకైతే. మీ పిల్లలు దేవుని సన్నిధిలో ఉండాలి అని ఎంతమంది ఆశపడుతున్నారు? దానికోసం మీరేమి చేస్తున్నారు? వారిని ఎలా ప్రోత్సహిస్తున్నారు? నేను పిల్లల్ని తప్పు పట్టట్లేదు, కానీ తల్లిదండ్రులమైన మనదే తప్పు అనుకుంటున్నాను. మనం ఆసక్తిగా ఉంటే మనల్ని చూసినటువంటి పిల్లలు ఆసక్తిగా ఉంటారు. ఎంత చదువుకోవాల్సిందున్నా, ఎంత బాగోపోయినా, ఎంత అలసిపోయి వచ్చినా సరే మందిరంలోనికి రాకపోతే మమ్మల్ని అయితే ఊరుకోరు ఇంట్లో. ఏ రీజన్స్ మనం ఏమైనా చెప్పొచ్చు, మనకి మనం తృప్తి పడవచ్చు, ఆ ఆన్సర్ మనకి సరైందిగా కనబడవచ్చు, కానీ అది దేవునికి సరైంది కాదు. దేవుని సన్నిధిని మనము నిర్లక్ష్య పడితే దేవుడు మనల్ని నిర్లక్ష్య పెడతాడు. నేను అలా కూర్చొని ఎవ్వరు సౌండ్ సిస్టమ్ను ఆపరేట్ చేసేవాళ్ళు లేరు, ఎవ్వరు ఒక వాయిద్యాన్ని వాయించేవాళ్ళు లేరు ఇక్కడ. ఎవ్వరూ నేర్చుకోవట్లేదు.